దున్నడం లేదా వ్యవసాయం చేయడం అహింసా ఉల్లంఘన కాదా? దున్నడం లేదా వ్యవసాయం భూమి కింద ఉన్న కీటకాలను చంపుతుంది. కానీ వ్యవసాయం వెనుక ఉద్దేశం చంపడం కంటే ధాన్యాలు ఉత్పత్తి చేయడమే. మనుగడకు అత్యంత అవసరమైన జీవులు. ఒకరి శరీరాన్ని రక్షించుకోవడానికి ఒక జీవిని చంపడం అహింస ఉల్లంఘన కాదు. దోమను చంపడం అహింస ఉల్లంఘన కాదా? ఒకరి శరీరాన్ని రక్షించుకోవడానికి ఒక జీవిని చంపడం అహింస ఉల్లంఘన కాదు. ఒకరి శరీరాన్ని రక్షించుకోవడానికి దోమల నుండి తనను తాను రక్షించుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ మా ఉద్దేశం మన శరీరాన్ని కాపాడుకోవడమే తప్ప దోమలను చంపడం కాదు. పాములను చంపడం అహింస ఉల్లంఘన కాదా? పాము కాటు వల్ల ఎవరైనా చనిపోవచ్చు. కాబట్టి పాము ఇంట్లోకి వస్తే దానిని చంపడం అహింస ఉల్లంఘన కాదు. కానీ ఎటువంటి కారణం లేకుండా ఇంటి బయట పాములను చంపడం హింస. ఇక్కడ మా ఉద్దేశం పాములను చంపడం కాదు, మన శరీరాన్ని కాపాడుకోవడం. సరిహద్దులో సైనికులు పోరాడటం అహింసా ఉల్లంఘన కాదా? కాదు. సరిహద్దులో సైనికులు పోరాడడం వెనుక ఉద్దేశం మన దేశాన్ని రక్షించడమే తప్ప ప్రాణులను చంపడం కాదు. కాబట్టి ఇది అహింసా ఉల్లంఘన కాదు. దొంగ లేదా దోపిడీదారుడిపై బలప్రయోగం అహింసా ఉల్లంఘన కాదా? దొంగ లేదా దోపిడీదారుడు మన ఆస్తిని దోచుకోవాలనుకుంటున్నారు లేదా లాక్కోవాలనుకుంటున్నారు. అవి ఆటాటై మరియు ఆటాటైపై బలాన్ని ఉపయోగించడం అహింస. ఇక్కడ మా ఉద్దేశం దొంగనో దోపిడీ దొంగనో బాధ పెట్టడం కాదు, మన ఆస్తిని కాపాడుకోవడం. కాబట్టి ఇది అహింసా ఉల్లంఘన కాదు.
తల్లిదండ్రులు పిల్లలను తిట్టడం మరియు మందలించడం అహింస ఉల్లంఘన కాదా? తల్లిదండ్రులు పిల్లలను తిట్టడం మరియు మందలించడం వెనుక కారణం వారి స్వంత ప్రయోజనం. తల్లిదండ్రులు వారిని క్రమశిక్షణలో ఉంచడానికి ఇలా చేయాలి. తల్లిదండ్రుల ఉద్దేశం పిల్లలకు బాధ లేదా బాధ కలిగించడం కాదు, వారిని సంస్కరించడం. కాబట్టి ఇది అహింసా ఉల్లంఘన కాదు. నేరస్తుడికి తగిన శిక్ష విధించడం అహింసా ఉల్లంఘన కాదా? లేదు, ఎందుకంటే ఏదైనా నేరస్తుడిని సంస్కరించడానికి శిక్ష అవసరం. శిక్ష విధించడం వెనుక ఉద్దేశం నేరస్తుడిని సంస్కరించడం మరియు అతనికి బాధ కలిగించడం కాదు. అది అహింసా ఉల్లంఘన కాదు. మానవులు మాంసాహారాన్ని ఉపయోగించడం అహింసకు విఘాతం కాదా? ప్రాణాన్ని కాపాడేందుకు జీవిని చంపడం హింస కాదు. ఒక జీవి మాత్రమే మరొక జీవికి ఆహారంగా ఉంటుంది. అయితే ఆహారం తీసుకునే ముందు రెండు వాస్తవాలను గుర్తుంచుకోవాలి. మొదటి, మనం దానిని చంపకుండా బ్రతకగలమా లేదా? రెండవ, సాధ్యమైనంత వరకు స్పృహ అభివృద్ధి తక్కువగా ఉండే వాటిని ఆహారంగా ఉపయోగించాలి. అంటే కూరగాయలు అందుబాటులో ఉంటే జంతువులను చంపకూడదు. ఎందుకంటే జంతువులతో పోలిస్తే కూరగాయలలో స్పృహ అభివృద్ధి తక్కువగా ఉంటుంది. కూరగాయలు, పండ్లు మరియు వేర్లు అందుబాటులో ఉన్నప్పటికీ మాంసాన్ని ఆహారంగా తీసుకోవడం ఖచ్చితంగా హింస. మంచు కురిసే ప్రాంతాల్లో కూరగాయలు, ధాన్యాలు, పండ్లు మరియు వేర్లు అందుబాటులో లేనప్పుడు మాంసం తినడం అహింస ఉల్లంఘన కాదు. ఇతరులను ఎగతాళి చేయడం, విమర్శించడం, నవ్వించడం లేదా అవమానించడం అహింస. ఇతరులను ఎగతాళి చేయడం, వారిని విమర్శించడం మరియు అవమానించడం హింస. ఎందుకంటే అది వారి గౌరవాన్ని దెబ్బతీస్తుంది మరియు వారికి మానసిక బాధను కలిగిస్తుంది.